ఉత్తరాంధ్రకే కాదు యావత్ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం విశాఖ ఉక్కు కర్మాగారం ఈ వేలాది మంది తెలుగు వాళ్ళు కలిసి విరోచితంగా పోరాటాలు త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ఈరోజు ఒక హాట్ టాపిక్గా మారింది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను విశాఖ స్టీల్ ప్లాంట్ చేస్తానని ఢిల్లీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి నా కేసులు ఏం చేస్తారు నాకు ఎసరి తీస్తారా తీరా అనేటువంటి మాటలు తప్ప ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా ఈ రాష్ట్రానికి ఒక్క పైసా అయినా దేనికైనా సరే నిధులు ఏవో తీసుకొచ్చారా మేము అవన్నీ చెప్తారు అదే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళిన మస రోజే ఒక తీపి కబురు కేంద్రం నుంచి ప్రధానమంత్రి మోడీ గారు అది ఇప్పటి నుంచే కాదు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుంచి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు కేంద్ర కేంద్రంకి వెళ్ళినా కానీ ఖచ్చితంగా మరుసటి రోజు భయంకర కోట్లు వేల నిధులు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం అలాగే గతంలో ఎర్రనాయుడు గారు ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఈ విశాఖ స్ట్రీట్ కోసం కొన్ని కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిన మనసు కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం అట్లాగే ఈనాడు నిన్న కాక మొన్న అనుకుంటాను పదకొండు వేల నాలుగు వందల కోట్లు కేంద్రం కుమారస్వామి గారు ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తున్నాము ప్రధానమంత్రి గారి కోరిక మేరకు అలాగే ముఖ్యమంత్రి గారి కోరిక మేరకు అని చెప్పి చెప్పడం నిజంగా చాలా సంతోషం అని అంటే మా నాయకుడు అక్కడ వీలు తీస్తే మీ కడుపు పంట మీరు ఏదో చేసినట్టు మీరు ఇంకా కూడా నేను ఇంకా మీకు బుద్ధి రాకపోతే మేము ఏం చేయలేము ఎందువలంటే మీరు రాష్ట్రానికి ఏం చేయలేదు ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు ఒక ప్రాజెక్ట్ కాలేదు అన్ని గతంలో మా గవర్నమెంట్లో ఆపేసినాడు అట్టే అన్ని ఆపేస్తే ఇప్పుడు బాబు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పైన మా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి ధైర్యంగా చెప్తాం చెప్తాం మీరు ఎన్ని చెప్పినా కానీ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను అట్లాగే ఇటీవల ప్రధానమంత్రి మోడీ గారు వైజాగ్ వచ్చారు వైజాగ్ వచ్చినప్పుడు రెండు లక్షల కోట్లు రైల్వే జోన్కి ప్రకటించాడంటే అది మన అదృష్టం చంద్రబాబు నాయుడు గారు కృషి అని చెప్పి ధైర్యంగా చెప్పింది రెండు లక్షల కోట్లు అంతా ఎంత కాదు రైల్వే జోన్కి కాబట్టి మా నాయకుడితో మా చంద్రబాబు నాయుడు గారు మా పవన్ కళ్యాణ్తో మీరు ఎప్పుడు కూడా సమానం కాదు మా వాళ్ళంతా అభివృద్ధి అయిపోయి చూస్తారు తప్ప నాశనం చేసేదానికి మా ఊరు ఉన్న చెప్పి నేను తెలియజేస్తున్నాను కాబట్టి నేను చెప్పేది ఒకటే వైఎస్ఆర్సీపీ నాయకుడికి మీరు గత ఐదు సంవత్సరంలో ఏమీ చేయలేదు మీరు చె దేశం చేసిన ఒకటే మా పైన కేసులు పెట్టడం మమ్మల్ని చిత్రహింస చేయడం నాన్ వేరిఫిట్ కేసులు పెట్టడం పుట్టించడం ఈ తప్ప మా ఆస్తులు తాక్కోవడం ఈ తప్ప మీరేం చేయడం కాబట్టి ఈరోజు రైల్వే జోన్కి నిధులు సాధించండి వ్యత్యాసానాలు ఇది ప్రైవేట్ పరం చేస్తాం ప్రైవేట్ పరం చేస్తాం అంటా ఉన్నారు కానీ ఏం లేకుండా అలాగే పురోజం చేస్తున్నారు పునర్జం చేసాడు కాదు ఆమె కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆమె కూడా దీనికోసం గిట్టిగా పోరాడిన దాంట్లో సందేహం లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఇప్పటికైనా సరే వైఎస్ఆర్ నాయకుల నాయకులారా మీ ఇవ్వకారంగా అవ్వాకులు చవాకులు మాటలు మాట్లాడదునైనా తప్పుది ప్రజలు హర్షించదైనా ప్రజలకు తెలుసు అంత వాళ్ళు కాబట్టి మీరు చెప్పే అబద్ధాలు ప్రజలు నమ్మే కలిసి లేదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం ఈ యొక్క విశాఖ కర్మాగారం అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క నిధులు తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందరం కూడా హర్షణాలతో ధన్యవాదాలు మాట్లాడుతూ నేను సెలవు తీసుకున్నా ఓకేనా